Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము 25వ కీర్తన 16, 17 వచనాలు. నేను ఏకాకిని, బాధపడు వాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని సమయాలలో విశ్వాసుల జీవితములో ఏకాకిని అనేటువంటి అభిప్రాయము కలుగుతుంది. అందరూ ఉన్నా, కుటుంబస్తులున్నా, బంధువులున్నా, స్నేహితులున్నా, ఎంతమంది ఉన్నా కూడా నాకు ఎవ్వరూ లేరు అనేటువంటి ఒక ఆలోచన కలుగుతుంది. ఎందుకనంటే దేవునిని ఎరిగిన ఆత్మీయమైన విషయాలను ఇతరులు ఎరుగలేరు. నీ హృదయంలో ఏ బాధ ఉందో, ఏ వేదన ఉందో ఇతరులు ఎరుగలేరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అటువంటి సమయములో ఏకాకిగా ఉండేటువంటి, బాధపడేటువంటి సందర్భము ఈ వాగ్దానం చూసినటువంటి వారి జీవితములో ఎవరు ఆ విధంగా బాధపడుతూ ఉన్నారో దేవునికి తెలుసు. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఎల్లప్పుడూ కూడా నీ వైపు తిరిగి ఉన్నారు. నిన్ను ఖచ్చితముగా కరుణించేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, నీ హృదయ వేదనలు ఎన్ని విస్తారమైన వేదనలు ఉన్నాయో, ఈ వాగ్దానం చూసినటువంటి నీ జీవితంలో ఎన్ని భయంకరమైన వేదనలు ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, వాటన్నింటిలో నుండి విడిపించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము ఇదిగో, ఏ ఇబ్బందిలో నీవు ఉన్నావో, ఏ ఇక్కట్టులో నీవు ఉన్నావో, నేను నిన్ను విడిపిస్తాను, నాయందు విశ్వాసముంచు. దావీదు జీవితంలో అనేక ఇబ్బందులు, ఇరుకుల నుండి విడుదల చేసిన దేవుడు నీ జీవితంలో కూడా విడుదల చేయగలిగిన శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. కరుణ చూపించేటువంటి దేవుడును నేనే అని, బాధల నుండి, శోధనల నుండి విడిపించేటువంటి దేవుడును నేనే అని, నీవు ఒంటరివి కాదు, నేను నీకు తోడై ఉన్నాను అని వాగ్దానం ఇచ్చే దేవుడు యేసయ్య నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, భయపడకండి, బాధపడకండి, నిరాశ చెందకండి.
విసుగు చెందకండి. ప్రభు మీకు తోడై ఉన్నారు. ప్రభువు మీ కార్యాలు చేస్తారు. ప్రభువు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ మనోవేదనలో నీవు ఉన్నావో ఈ ఉదయకాల సమయంలో నీ దేవునికి తెలుసు, నీకు తెలుసు. ఆ మనోవేదన అంతటినీ కూడా దేవుడు ఎగరగొట్టబోచు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ధైర్యముగా ఉండండి. మీ అతి విస్తారమైనటువంటి వేదనలన్నీ కూడా తొలగించి కరుణ చూపి కృప చూపి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. నువ్వు ఒంటరివి కాదు, దేవుడు నీతోనే ఉన్నారు, నీలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, భయపడకు, బాధపడకు, సంతోషించు. దేవుణ్ణి కలిగి ఉన్నందుకు, రక్షణ పొందుకున్నందుకు, సృష్టికర్తను నీవు దేవుడిగా అంగీకరించినందుకు సంతోషముగా ఉండి దేవుని స్తుతించు, ఆరాధించు. దేవుడు నీకు మంచి ఆరోగ్యమును దయచేసి ఆశీర్వదించబోచు ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన ఏకాకిగా జీవిస్తూ ఉన్నారేమో, బాధపడుతున్నారేమో ప్రభువా, విస్తారమైన వేదనలున్నాయేమో తండ్రి, ఇరుకుల్లో ఉన్నారేమో ప్రభువా, మీరే విశాలపరిచి ఆశీర్వదించమని, బాధ నుండి తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ఎవరితో చెప్పుకోలేక మనోవేదనతో నాయన తండ్రి ప్రభు బిడ్డలు దిగులుతో ఉన్నారేమో అయ్యా, మీరే దిగులును లేవనెత్తి అయ్యా తొలగించి మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంతోషింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆనందముతో నాయన ఈ దినకాలం అంతా ఈ బిడ్డలు దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.